India vs England మధ్య జరిగిన రెండవ టీ ట్వంటీలో ఇంగ్లండ్పై రెండు వికెట్ల తేడాతో టీమిండియా ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో తిలక్ వర్మ ఒంటి చేత్తో టీమిండియాకు విజయాన్ని అందించాడు. యాభై ఐదు బంతుల్లో డెబ్బై రెండు పరుగులు చేశాడు. అందులో నాలుగు ఫోర్లు, ఐదు సిక్స్లు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఇంగ్లండ్ బౌలర్లకు చుక్కలు చూపించాడనే చెప్పాలి. ప్రారంభంలో వికెట్లు పడుతున్నా ఎటువంటి భయం లేకుండా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి టీమిండియాకు భారీ విజయాన్ని అందించడంలో కీలక పాత్ర పోషించాడు తిలక్ వర్మ. అనంతరం తిలక్ వర్మ బ్యాటింగ్పై కీలక వ్యాఖ్యలు చేసిన ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్ ఇలాంటి ప్లేయర్ జట్టులో ఒక్కరుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని అన్నాడు. ఎందుకంటే తిలక్ వర్మ నిన్న జరిగిన మ్యాచ్లో చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడని అన్నాడు. అతని యొక్క బ్యాటింగ్ చాలా అద్భుతమని జోస్ బట్లర్ చెప్పుకొచ్చాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు ఇంగ్లాండ్ కెప్టెన్.